హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. పాకం పట్టే అవసరం లేదండి, చాలా ఈజీగా 10 నిమిషాల్లో అయితే ఈ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎవరికైనా సరే చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు పై పొర క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అచ్చంగా మనం సంక్రాంతి పండగకి అరిసెలు ఎలా ప్రిపేర్ చేస్తామో ఆ టేస్టే ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. కేవలం ఒక కప్పు సూజీ రవ్వతో అయితే ఇన్స్టెంట్గా ఇలా 10 నిమిషాల్లో అయితే ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ లేట్ చేయకుండా ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలనేది అయితే వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. ముందుగా వీడియో చూసే వాళ్ళకు ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ముందుగా అయితే ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. ఇందులోకి ఏదైనా కప్పు కొలతలతో లేదా ఒక గ్లాస్ కొలతలతో అయితే ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. బెల్లం తురుమునైతే తీసుకోవాలి. అలానే అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. ఒకసారి బెల్లం నీళ్ళు చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం చక్కగా బెల్లం సిరప్ను అయితే బెల్లం కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి, జస్ట్ బెల్లం ఉంటలు చక్కగా కరిగే వరకు మాత్రమే కరిగించుకోవాలి. ఇలా కరిగిన బెల్లం సిరప్ను అయితే ఒక జాలరీ సహాయంతో అయితే మొత్తం బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లం సిరప్లో ఏదైనా నలకలు ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. ఇప్పుడు బెల్లం సిరప్ పోసిన ప్యాన్ అయితే స్టవ్ ఆన్ చేసి మంట హైలో ఉంచుకొని అయితే మంచిగా ఈ నీళ్ళనైతే చక్కగా మరగనివ్వాలి. ఇలా చక్కగా మరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు, అలానే ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలాచీ పౌడర్ని వేసుకోండి, లేదంటే దంచి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మంచిగా మరిగిపోయిన తర్వాత అన్నీ కూడా ఒకసారి చక్కగా కలిపిన తర్వాత ముందుగా అయితే మనం 2 కప్పుల వరకు అయితే బెల్లపు సిరప్ను అయితే తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు దాకా సూజీ రవ్వను అయితే వేసుకోవాలి. ఆ మొత్తం అంతా సూజీ రవ్వ, కప్పు సూజీ రవ్వ ఒకేసారి వేయనట్లుగా పైన పెట్టుకొని అయితే మంచిగా ఎక్కడా కూడా ఉండలేనట్లుగా అయితే పోసుకోండి. సూజీ రవ్వను చక్కగా నీళ్ళలో, వేడి వేడి నీళ్ళలో పోసిన తర్వాత చక్కగా స్పూన్తో అయితే చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల వరకు కలిపినట్లయితే మనకు చక్కగా సూజీ రవ్వ అయితే నీళ్ళని మొత్తం అబ్జర్వ్ చేసి బెల్లపు సిరప్ని మొత్తం అబ్జర్వ్ చేసి ఇలా చిక్కగా అయితే అయిపోతుందండి, దగ్గరగా పడిపోతుంది. ఇలా మనకు దగ్గరగా పడిపోయిన తర్వాత మీకు ఇష్టం ఉన్నట్లయితే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీ వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకైతే చాలా స్మూత్గా అయితే వస్తుందండి ఈ పిండి వచ్చేసి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం మూత పెట్టి ఒక 2-3 నిమిషాల వరకు అయితే పక్కన ఉంచుకోవాలి.
ఇలా 2-3 నిమిషాల తర్వాత మనకు గోరువెచ్చగా అయితే అవుతుందండి పిండి వచ్చేసి. కొద్దిగా చేతికి ఆయిల్ లేదా నెయ్యిని అయితే అప్లై చేసుకొని బాగా చక్కగా ఒక 5-6 నిమిషాల వరకు అయితే చక్కగా మర్దన చేసుకోవాలి. ఈ పిండిని ఎంత చక్కగా మర్దన చేసుకుంటే అంత సాఫ్ట్గా అయితే మనకు అప్పాలైతే ఎక్కడా కూడా క్రాక్స్ లేనట్లుగా నీట్గా అయితే వస్తాయండి. ఇలా చేతులతో మనం ఒక చిన్న బౌల్ని అయితే తీసుకొని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న అప్పాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు చేతిలో రాదు అనుకునే వాళ్ళైతే ఆకు లేదా పాల ప్యాకెట్ పైన అయినా చక్కగా పాల ప్యాకెట్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా అప్పంలాగా అయితే ప్రిపేర్ చేసుకొని అన్నీ కూడా ఇదే విధంగా మనం ఒకే సైజులో అయితే ఇలా చిన్న చిన్న అప్పాలను అయితే ప్రిపేర్ చేసుకుని ముందుగా ప్లేట్కి అయితే కొద్దిగా ఆయిల్ రాసి అన్నీ కూడా ఇలా ప్లేట్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకు మనం చేసే రెసిపీ వచ్చేసి త్వరగా అయితే అయిపోతుంది, ఈజీగా కూడా ఉంటుందండి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్ బాగా హీట్లో ఉంచుకోవాలండి. బాగా హీట్ అయిన తర్వాత మనం వన్ బై వన్ అప్పాలను అయితే వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలానే వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత మనకు అప్పాలు అవంతకవే పైకైతే వచ్చేస్తాయండి. మంచిగా పొంగుతూ అయితే వస్తాయండి అప్పాలు వచ్చేసి. మనం వేసిన వెంటనే కదిపినట్లయితే అవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం వరకు చక్కగా వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మంట వచ్చేసి హై ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోకూడదు, అలానే సిమ్లో కూడా ఉంచకూడదు. ఈ అప్పాలను కాల్చేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో మంటను ఉంచుకోవాలి. ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం వీటిని చక్కగా రెండు వైపులా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ అప్పాలను అయితే అన్నీ కూడా తీసి ఒక జాలరీ గెరిటెలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నట్లయితే ఇంకొక గరిటె తీసుకొని మొత్తం అంతా ఆయిల్ మొత్తం తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. చక్కగా అన్ని అరిసెలను కూడా ఇదే విధంగా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు లేదా ఇన్స్టెంట్గా అప్పాలు ఏమైనా తినాలి అనిపించినప్పుడు అయితే ఇలా కొత్తగా ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయి. అండ్ కేవలం ఇంట్లో సూజీ రవ్వ, బెల్లం ఉన్నట్లయితే ఈ ఇన్స్టెంట్గా ఈ అప్పాలను అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి అయితే చాలా బాగుంటుందండి. అచ్చంగా మనం అరిసెలు తిన్నట్లే ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.